నమస్తే, welcome to special focus. Kodali Nani వ్యాఖ్యలకు సంబంధించి పెద్ద ఎత్తున కూడా ఏదైతే కలకలం రేగుతున్నటువంటి పరిస్థితి. చంద్రబాబు ఏదైతే గేట్లు తెరిస్తే డెఫినెట్గా వైసీపీలో ఉన్నటువంటి నాయకులంతా కూడా వచ్చి చేరేందుకు సిద్ధంగా ఉన్నారంటూ కూడా చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించి కొడాలి నాని చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే జనసేన టీడీపీ పొత్తులో భాగంగా ఇచ్చేటటువంటి సీట్లలో ముందు అవి చూసుకోండి, ఆ సీట్లలో అవకాశం దొరకనటువంటి వాళ్ళు ఆ పార్టీలనే తగలబెడతారు అనేటటువంటిది వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీనికి సంబంధించి జనసేన అధికార ప్రతినిధి రజనీ గారు మనతో ఉన్నారు. మేడం ఎలా స్పందిస్తారో చూద్దాం. మేడం చెప్పండి, కొడాలి నాని వ్యాఖ్యలకు సంబంధించి మీ స్పందన ఏంటి?
సార్, ఈరోజు ఏదైతే కొడాలి నాని గారి వ్యాఖ్యలు, చంద్రబాబు గారు అరెస్ట్ అవ్వకముందు, పవన్ కళ్యాణ్ గారి నిర్ణయం తీసుకోకముందు అయితే కొద్ది గొప్ప గొడవలు జరిగి ఉండేదేమో. కానీ చంద్రబాబు గారు అరెస్ట్ అయ్యాక, భువనేశ్వరమ్మ గారు రాజమండ్రి దాటి అడుగు బయటికి వెయ్యనాక, ఏదైతే పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న అభ్యుదయ ఆదర్శమైన ఒక నిర్ణయానికి కట్టుబడి ఉన్నాక రాష్ట్ర ప్రజలందరూ ఒక తాటి మీద వచ్చారండి. ఈరోజు ఎమ్మెల్యే సీటు అనే ఒక ఆశ కోసం కాకుండా ఒక గొప్ప ఆశయం కోసం పనిచేయడానికి రాష్ట్ర ప్రజలందరూ ముందుకొచ్చారండి. నిజంగానే కొడాలి నాని అన్న అన్నది కాస్త కొద్ది గొప్ప వాస్తవం అయి ఉండొచ్చు. ఎందుకంటే సీటు రాకపోతే ఇన్ని సంవత్సరాలు ఖర్చు పెట్టినవాడు, ఇన్ని సంవత్సరాలు ప్రజల్లో మమేకమైన వాడు ఈరోజు సీటు త్యాగం చేయాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉండొచ్చు. కానీ ఎంత ఇబ్బంది? డెబ్బై ఐదేళ్ల గల్ల వయసు గల్ల వ్యక్తి యాభై మూడు రోజులు జైల్లో కంటే అంతకు మించిన ఇబ్బంది ఏమైనా పడుతున్నాడా? లేకపోతే ఇన్ని సంవత్సరాలు ఏ రోజు ఒక్క నింద అందని వ్యక్తి అవినీతి ముద్ర వేయించుకున్న దానికంటే ఎక్కువ ఇబ్బంది పడుతున్నాడా? ఏదైతే తన భార్యని నిండు అసెంబ్లీ సాక్షిగా అవమానపరిస్తే పార్టీ ఆఫీస్లో ఉండి కన్నీటి పర్యంతమైన దానికంటే ఎక్కువ ఇబ్బంది పడుతున్నాడా? లేదే, ఆయన కంటే అందరూ చాలా తక్కువ ఇబ్బంది పడుతున్నారు, ఒక సీటు రాలేదు అనేది. సో ఇక్కడ అధినాయకుడు పడుతున్న కష్టాన్ని చూసి, అరే సీటు వస్తే వచ్చింది, లేకపోతే లేదు, ఈసారి ప్రభుత్వాన్ని ఫామ్ చేయాల్సిందే, బాబు గారికి జరిగిన అన్యాయం చూడు, అరే రే ఎన్టీ రామారావు గారి కూతురే ఏ మచ్చ లేనటువంటి ఆ తల్లిని కూడా నింద వేస్తున్నటువంటి పరిస్థితే అంటూ క్యాడర్లోని కానీ కార్యకర్తల్లో కానీ తెలుగు తమ్ముళ్ళు కానీ మొత్తం కన్నీటి పర్యంతమైనటువంటి పరిస్థితి అండి. ఈరోజు తెలుగు తమ్ముళ్ళు తిరగబడే పరిస్థితి. ఒకవేళ అరెస్ట్ చేయకపోతే ఏమన్నా మాకు ఇవ్వలేదేంది సీటు, మాకెందుకు ఇవ్వరు అని అడుగుతారేమో. ఈరోజు బాబుగారు తీసుకున్న ఏ నిర్ణయానికైనా కట్టుబడి తల దించి తల వంచి, ఒకవేళ బాబుగారు కన్విన్స్ చేస్తున్నారు ఈసారి ఒక్కసారి నువ్వు ఆగిపో చౌదరి అంటే, అన్నా భలేవాడు అన్నా, నువ్వు మాకు చెప్పాలన్నా, నువ్వు ఏది చెప్తే అదన్నా బాబుగారు అనే పదాలు వాడుతున్నారు. ఈరోజు నువ్వు మనం తగ్గుదాంలే అంటే భలేవాడు అన్నా, నువ్వు ఎట్టా చెప్తే అన్నా అట్టా అని ప్రతి ఒక్కరూ కాంప్రమైజ్ అయిపోతున్న పరిస్థితి. అసలు ఎక్స్ప్లెనేషన్ కూడా బాబుగారిని చెప్పనివ్వట్లేదండి, ఎక్స్ప్లెనేషన్ కూడా చెప్పనివ్వట్లే.
ఎవరికి సీట్ ఇస్తే బాబు గారు వాళ్ళకే పనిచేద్దాం, మనకి ఇవ్వలేదని ఎవరు పోయి కూడా అడగొద్దు, ఎందుకంటే బాబు గారు బాధపడతారు. మనందరం స్వాగతించాలా. ఎవరికి ఏ సీట్ ఇచ్చినా, కొత్త వారిని ఒకవేళ స్వీకరించాల్సి వచ్చినా ప్రతి దానికి బాబు గారు చెప్పిన వ్యక్తికే మనమే డబ్బు ఖర్చు పెట్టి, మనమే క్యాన్వాయ్ చేసి, మనమే తిరిగి, మనమే దగ్గరుండి గెలిపించాల్సినటువంటి బాధ్యత ఉంది అంటూ ఎవరికి వారు సొంతగా తీసుకున్న అద్భుత నిర్ణయం. ఇంక ఇటుపక్క చూస్తే పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారికి జరిగినటువంటి అవమానానికి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో మమ్మల్ని నమ్మి ఈరోజు సింగిల్గా వెళ్దాం సింగిల్గా వెళ్దాం మన సత్తా ఏంటి అంటూ ఏదైతే జన సైనికులు అందరం కలిసి మేము ముందుగుండే అన్నయ్యని తీసుకుని వెళ్ళిన తరుణంలో అన్నయ్య అప్పుడప్పుడు అడుగుతున్న మాట నిజంగా మా కన్నీటి పర్యంతం అవుతుంది. ఎందుకు అరవై డెబ్బై ఎనభై అనుకుంటూ, లేకపోతే ఎందుకు సీఎం సీఎం అంటుంటారు? మిమ్మల్ని నమ్మి రెండు వేల పంతొమ్మిదిలో నన్నన్నా అసెంబ్లీకి పంపించారా? నన్నన్న కనీసం నన్నన్న ఒక్క సీట్ అన్నా లేదే, ఎలా ఇది, ఎలా అడుగుతాం మనం అంటున్నటువంటి అన్నయ్య మాటలకి కన్నీటి పర్యంతం అయిపోయింది. ఎన్ని బాధలు పడ్డాను, ఎంత ఇదిగా పార్టీని కాపాడుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను, ఎక్కడా మీ గౌరవానికి తగ్గనివ్వను తగ్గనివ్వను, మీ గౌరవం తగ్గితే నా గౌరవం తగ్గినట్టే, దయ ఉంచి నన్ను నమ్మండి అంటూ అన్నయ్య మాటలకి ప్రతి ఒక్కరూ మోకరిల్లిచ్చినటువంటి పరిస్థితి. ఈరోజు వాళ్ళ క్యాడర్ని, వాళ్ళ కార్యకర్తల్ని, వాళ్ళ సైన్యాన్ని వాళ్ళు ఎలాగా కన్విన్స్ చేసుకోవాలో వాళ్ళకి తెలుసు. అసలు కన్విన్స్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మేమేం చేసినాం మాకు తెలీదా? ఒక ఎమ్మెల్యే సీట్ ఇచ్చి అన్నయ్య లోపలికి పోనివ్వలేకపోయాం, దౌర్భాగ్యంలో మేము. అన్నయ్యని మాకు సీట్ ఇవ్వని అడుగుతామా? అన్నయ్య ఎన్ని సీట్లు తీసుకోవాలని అడుగుతామా? ఆ స్థాయి ఉందా మాకు? ఆ విలువ కాపాడుకున్నామా? సో జనసేన ఫుల్లీ కాంప్రమైజ్డ్ అండి. అన్నయ్య ఏం చెప్తే అదే నిర్ణయం తీసుకుంటాం. అన్నయ్య కూడా మా గౌరవాన్ని భంగం వాటిల్లకుండానే నిర్ణయం తీసుకుంటానని ఒప్పుకున్నారు. అదే రకంగా టీడీపీతో ఖచ్చితంగా కలిసి వెళ్లాల్సిందే, అదే రకంగా సెంట్రల్ని స్వాగతిస్తున్నాము, ఖచ్చితంగా సెంట్రల్ కూడా కలిసి వస్తుందని ఆశిస్తున్నామని భావిస్తున్నారు. అదే రకంగా టీడీపీ
నా నాని గారికి ఎలా కౌంటర్ ఇస్తారు మీ విషయాల్లో ఎంటర్ అయినందుకు?
కొడాలి నాని అన్నకి మేము కౌంటర్ ఏమి ఇవ్వాలంటే, గురిగింజా గురిగింజా నీ కింద ఉన్న నలుపు చూసుకోవే, పైన ఎరుపు సంగతి మాట్లాడుతున్నావు, ముందు నీ కింద నలుపు ఉంది, నూట యాభై ఒక్క సీట్లు, నువ్వు మా గురించి ఏం మాట్లాడావు, ఒక్క సీటు కూడా గెలవలేని నాయకుడు అన్నావా? మరేమమ్మా నూట యాభై ఒక్క సీట్లు గెలిచిన వాళ్ళందరూ మా ఒక్క సీటు గెలవలేని మా పార్టీ దగ్గరకు వస్తున్నారో మాకు అర్థం కావట్లా. బలమైన నాయకుడు బాలశౌరి గారు ఆత్మ నాలుగో తారీఖు ఎంట్రీ ఇస్తుంది, ఎట్లుంటుందో చూస్తావు ఎంట్రీ, వారు వన్ సైడ్ అవుతుంది. ఇంతమంది ఉన్నారా బాలశౌరి గారు వెనకాల? అది కూడా జన సైనికుల, అది కూడా వైసీపీ వాళ్ళ. ఆయన ఒక్కడే పోడంట, వైసీపీ నుంచి ఇంకొంతమందిని కూడా తెస్తాడంట, అది సర్ప్రైజ్ అంట. ఆ సర్ప్రైజ్ అంటే నీకే తగలాలి నాని అన్న, ఆఖరికి నిన్నే తెస్తాడేమో మరి చూడాలా. సో ఖచ్చితంగా ఈరోజు నాని అన్నకి ఇచ్చే కౌంటర్ ఏంటంటే, పార్టీ పూర్తిగా భూస్థాపితం అయిపోతుంది. ఆ విషయం నీకు కూడా తెలుసు. ఎక్కడైతే ఏ మొక్క సైబరాబాద్లో మొక్క ఈరోజు మీ దాంట్లో మహావృక్షం అయింది చూడు, అదే రకంగా టీ కప్పులు కాఫీ కప్పులు అందించి ఈరోజు చంద్రబాబు గారు మొన్న వచ్చారు కదా నిమ్మకూరు దగ్గర నుంచి గుడివాడ సభకు వచ్చినప్పుడు మొట్టమొదటిసారిగా ఎప్పుడు నేను విమర్శించాల, ఎప్పుడు నీ గురించి కౌంటర్ కూడా ఇవ్వాల. మొన్నటి రోజు అన్నారు, గంజాయి మొక్క అని తెలియక నిన్ను పెంచి పోషించాను, నాకే నేర్పిస్తావా, నీకు రాజకీయం నేర్పించిందే నేను, నీకు గురువుని గుర్తుపెట్టుకో అని ఈరోజు చంద్రబాబు గారి వ్యాఖ్యలకి సిగ్గుంటే గుడివాడలో నీకు జరిగిన అవమానానికి నీ వెనకాల తిరిగినటువంటి తెలుగు తమ్ముళ్ళు, వల్లభనేని వంశీ గారి వెనకాల తిరిగినటువంటి తెలుగు తమ్ముళ్ళు చీ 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 ఇలా పని చేస్తారా, మరి ఇంత నీచమా అంటున్న పరిస్థితి. ఖచ్చితంగా పాలు తాగి తల్లి రొమ్ము గుద్దినటువంటి నీలాంటి నాయకుల వెనకాల రాష్ట్ర ప్రజలు మేము ఉండము, మేము నిలబడము. బాబుగారి గురించి, బాబుగారి భార్య గురించి, బాబుగారి కుటుంబం గురించి ఆఖరికి ఏ ఒక్కరిని వదలక బ్రహ్మిణి గారి గారి గురించి, బిడ్డ గురించి కూడా మాట్లాడుతున్న నీలాంటి నయవంచకులకి గట్టి counter.
Thank you madam. ఇదే పరిస్థితి ఏదైతే కొడాలి నాని వ్యాఖ్యలకు సంబంధించి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు రజనీ గారు. ఏదైతే అతనికి సంబంధించి నూట యాభై ఒక్క సీట్లు వచ్చినటువంటి వాళ్ళు ఎందుకు ఆందోళన చెందే పరిస్థితి, ఎందుకు ఈ పార్టీల గురించి వ్యాఖ్యలు చేసేటటువంటి పరిస్థితి అనేటటువంటిది చంద్రబాబే గంజాయి మొక్కగా పోల్చినటువంటి పరిస్థితి కొడాలి నాని అంటూ కూడా వ్యాఖ్యలు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక ఈ టాపిక్ సంబంధించి ఇది మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.